తమ పార్టీకి చెందిన మాజీ గ్రామ కన్వీనర్ నడకుదిటి ప్రసాద్ పార్టీని వీడినంత మాత్రాన ఉత్తరచిరువోలులంక గ్రామ పంచాయతీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి నష్టం వాటలేదని పంచాయతీ సర్పంచ్ చింతా శ్రీనివాసరావు అన్నారు. గ్రామ పార్టీ మాజీ కన్వీనర్ నడకుదిటి ప్రసాద్ జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాసరావు మాట్లాడారు. ప్రసాద్ చేరికతో గ్రామంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తుడిచిపెట్టుకుపోయిందని, జనసేన పార్టీ తిరుగులేని శక్తిగా ఎదగబోతుందని సోషల్ మీడియాలో వచ్చిన కథనాలను తప్పుపట్టారు. ప్రసాద్ను 4 సంవత్సరాల క్రితమే పార్టీ నుంచి తొలగించినట్లు చెప్పారు. తన స్వలాభాల కోసం పార్టీని తప్పుదోవ పట్టించే విధంగా ప్రసాద్ చేయడంతో పార్టీ నుంచి తొలగించినట్లు పేర్కొన్నారు. అతని స్థానంలో పీతా ఫణిని గ్రామ పార్టీ వ్యవహారాల నిమిత్తం నియమించినట్లు తెలిపారు. గత 2 నెలల క్రితం ఫణికి ఉద్యోగం రావడంతో ఆ స్థానంలో గ్రామ వాలంటీర్గా బాధ్యతలు నిర్వర్తిస్తున్న విశ్వనాథపల్లి సురేంద్రను నియమించినట్లు వెల్లడించారు. సురేంద్ర స్వచ్ఛందంగా వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేసి పార్టీ బాధ్యతలు చేపట్టినట్లు శ్రీనివాసరావు తెలిపారు. ఎవరెన్ని కుట్రలు చేసినా ప్రజలందరూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోమారు గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఘంటాపథంగా చెప్పారు. అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖరరావులను గెలిపించడానికి సంసిద్ధం కావాలని పార్టీ శ్రేణులకు ఈ సందర్భంగా శ్రీనివాసరావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ కన్వీనర్ విశ్వనాథపల్లి సురేంద్ర, గ్రామ సచివాలయ కన్వీనర్లు నడకుదిటి రాము, నడకుదిటి వీరబ్రహ్మం, బూత్ కన్వీనర్ చింతా వీరాంజనేయులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు బొమ్మసాని లక్ష్మణరావు, కోసూరు నాగేశ్వరరావు, నడకుదిటి శాంతి సుందర్రావు, నడకుదిటి వెంకటరామరాజు, విశ్వనాథపల్లి శ్రీనివాసరావు, కన్నా దుర్గారావు, మట్టా సాంబశివరావు, వడుగు శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.
చిరువోలులంక సర్పంచ్, నేను వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ని. నడుకుదిటి ప్రసాద్ అనే అతను వైఎస్ఆర్ పార్టీలో ఉన్నానని చెప్పి జనసేన కండవ కప్పుకుని పార్టీ వల్ల వైఎస్ఆర్ పార్టీకి చాలా ఇబ్బంది కలుగుద్దని చెప్పి అతను చెబుతున్నాడు. అతను పార్టీ నుంచి 4 సంవత్సరాల క్రితమే మేము తొలగించాం. ఆయన స్థానంలో పని అనే అతన్ని కన్వీనర్గా నియమించాం. అతనికి జాబ్ రావటం వల్ల విశ్వనాథపల్లి సురేంద్ర అనే అతన్ని కన్వీనర్గా వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చి కన్వీనర్గా పెట్టాం. కనుక అతని వల్ల వచ్చిన ఇబ్బంది ఈ పార్టీ నుంచి ఊళ్ళో నుంచి వెళ్ళేవాళ్ళు ఎవరూ లేరు. అతను ఒక్కడే వెళ్తాడు అంత మట్టుకి. దానికి ఓకే పార్టీ లేదు, వైఎస్ఆర్ పార్టీ అయిపోయింది చిరువోలులంక అని చెప్పటం కరెక్ట్ కాదు. రమేష్ బాబు, సింహాద్రి రమేష్ బాబు గారు, సింహాద్రి చంద్రశేఖర్ గారు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. దీనికి జనమంతా జగన్ వెంట సిద్ధంగా రెడీగా ఉన్నారు వేస్తానికి, ఓటేస్తానికి. వీళ్ళు వెళ్ళినంత మాత్రాన్ని, వీళ్ళు చెప్పినంత మాత్రాన్ని ఇబ్బంది పడాల్సినంత అవసరం ఏమీ లేదు. కనుక భారీ మెజార్టీ రమేష్ గారు ఇంతకుముందు మెజార్టీ కన్నా ఎక్కువ మెజార్టీతో గెలవబోతున్నారు.
ఉత్తరచిరువోలులంక, నేను గ్రామ సచివాలయ కన్వీనర్ని. నా పేరు నడుకుదిటి రాము. ఉత్తరచిరువోలులంక గ్రామంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ జగన్ వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు పొద్దున్నే సింహాద్రి రమేష్ గారిని, సింహాద్రి చంద్రశేఖరరావు గారిని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లాంటి మచ్చుతునకలు ఎన్నొచ్చినా వైఎస్ఆర్సీపీకి వచ్చిన నష్టమేమీ లేదు. మరి రమేష్ గారిని, చంద్రశేఖరరావు గారిని భారీ మెజారిటీతో గెలిపించుకోవడానికి ఉత్తరచిరువోలులంక ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.